ప్రేమం, కార్తికేయ రెండు వంటి విజయాలకు పేరుగాంచిన దర్శకుడు చందూ మొండేటి తన తదుపరి ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ను ప్రకటించారు. నాగ చైతన్య, సాయి పల్లవి నటించిన తాండేల్ చిత్రానికి దర్శకత్వం వహించిన తర్వాత, ఇప్పుడు ఆయన వాయుపుత్ర తో యానిమేషన్ ప్రపంచంలోకి అడుగుపెడుతున్నారు. వాయుపుత్ర అనేది ఒక అమరయోధుని పురాణ గాథను చెబుతుంది. ఇది తరాలను తీర్చిదిద్దిన హనుమంతుడి అచంచల భక్తి మరియు శౌర్యం నుండి ప్రేరణ పొందింది. నేపథ్యంలో లంక కాలిపోతుండగా కొండపై హనుమంతుడు నిటారుగా నిలబడి ఉన్నట్లు చూపించే శక్తివంతమైన ప్రకటన పోస్టర్, చిత్రం యొక్క ఇతిహాస స్థాయిని మరియు ఆధ్యాత్మిక లోతును సంపూర్ణంగా సంగ్రహిస్తుంది. సితార ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై సూర్యదేవర నాగవంశీ నిర్మించిన వాయుపుత్ర పురాణాలను అత్యాధునిక సాంకేతికతతో మిళితం చేస్తూ ఒక గొప్ప మూడు డి యానిమేటెడ్ సినిమాటిక్ అనుభవాన్ని అందిస్తుంది. వాయుపుత్ర రెండువేల ఇరవై ఆరులో దసరా పండుగకు విడుదల కానుంది మరియు తెలుగు, హిందీ, తమిళం, మలయాళం మరియు కన్నడ భాషలలో ప్రదర్శించబడుతుంది.